SASTRY'S MYYOకి స్వాగతం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, రోబోటిక్స్, ఇప్పుడు ఈ రెండు టెక్నాలజీలు ప్రపంచాన్ని ఏలబోతున్నాయి. రెండు దేశాల మధ్య యుద్ధమైనా లేక అది సాధారణ ఉద్యోగమైనా ఏదైనా సరే ఇప్పుడు మనుషుల స్థానంలో ఈ రోబోట్స్, కోబోట్సే. అలాగే super markets, hospitals, warehouses, financial institutions, industrial hubs, manufacturing units ఎక్కడైనా ఇప్పుడు మనుషుల స్థానాన్ని ఈ రోబోట్స్, కోబోట్స్ వాటిని నియంత్రించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లే ఆక్రమించబోతున్నాయి. ఈరోజు ఇదే అంశం నా వీడియోలో. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. అమెజాన్ లాంటి ఈ కామర్స్ దిగ్గజం తన వేర్ హౌసెస్లో వచ్చే 5 సంవత్సరాల్లో 5 నుంచి 6 లక్షల ఉద్యోగాల్ని మనుషుల స్థానంలో రోబోట్స్, కోబోట్స్ ద్వారా భర్తీ చేయబోతున్నట్లు ప్రకటించింది. అలాగే అమెజాన్ లాంటి అనేక సంస్థలు, ముఖ్యంగా ఫ్లిప్కార్ట్, వాల్మార్ట్స్ లాంటి సంస్థలు కూడా రానున్న సంవత్సరాల్లో తమ వర్క్ ఫోర్స్ని ఈ రోబోట్స్, కోబోట్స్ ద్వారా భర్తీ చేస్తున్నట్లు ప్రకటించాయి. ఇలాగే కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలైన Tesla, BMW, Hyundai, Maruti Suzuki లాంటి అనేక సంస్థలు ఇప్పుడు తమ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీస్లో సాధారణ హ్యూమన్ ఫోర్స్ బదులుగా రోబోట్స్ని, కోబోట్స్ని వినియోగించబోతున్నట్లు ప్రకటించాయి. ఇలా అన్ని రంగాల్లోనూ ఈ రోబోట్స్, కోబోట్స్ మనిషికి ప్రత్యామ్నాయంగా మారబోతున్నాయి. హాస్పిటల్స్లో హార్ట్ సర్జరీసు, అలాగే నీ రీప్లేస్మెంట్ సర్జరీస్లో కూడా ఇప్పుడు విరివిగా రోబోట్స్ని వాడుతున్నారు. ఇక డేటా ఎంట్రీ జాబ్స్, కోడింగ్ ఇలాంటి అనేక వ్యవస్థల్లో ఈ రోబోట్స్ అలాగే కోబోట్స్ వాటిని నియంత్రించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు వేగంగా చొచ్చుకొస్తున్నాయి. ఈ రకంగా ఇప్పుడు ప్రపంచంలోని అనేక ఉద్యోగాలకు ఈ రోబోట్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలు ప్రమాదాన్ని తెస్తున్నాయి. అయితే 80 దశకంలో కూడా ఇలాగే కంప్యూటర్స్ వచ్చినప్పుడు అప్పుడు చాలామంది ప్రపంచంలో ఉద్యోగాలు కోల్పోయారు. కానీ తర్వాతి కాలంలో అవే కంప్యూటర్స్ మనిషికి అనేక అవకాశాల్ని, కొత్త ప్రపంచాన్ని సృష్టించడానికి కారణమైంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కామర్స్, ఇంటర్నెట్ ఇలాంటివి కంప్యూటర్స్ అడ్వాన్స్మెంట్ వల్లే మనకి లభించిన అవకాశాలు. అలాగే ఇప్పుడు మనిషి చేత సృష్టించబడిన ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఈ రోబోటిక్స్ ప్రస్తుతానికి కొన్ని సంస్థల్లో, వ్యవస్థల్లో మనిషి ప్రాధాన్యత తగ్గించి ఉద్యోగాలు కోల్పోవడానికి కారణం కావచ్చు. కానీ తరువాతి కాలంలో ఈ టెక్నాలజీలు మనిషి ప్రమేయం లేకుండా, మనిషి నియంత్రణ లేకుండా పూర్తిగా సక్సెస్ కావడం అనేది సాధ్యం కాని విషయం. అందుచేత ఈ టెక్నాలజీలు మనిషికి కొత్త వ్యవస్థల్ని, కొత్త ఉద్యోగ అవకాశాల్ని కలిగిస్తాయి. ఈ రకంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఈ రోబోటిక్స్ వల్ల ప్రస్తుతం మనకి చాలా ఇబ్బందులు కలిగినా ఫ్యూచర్లో మాత్రం అవి అనేక అవకాశాల్ని కల్పించి తీరుతాయి. బిల్ గేట్స్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇప్పుడు రోబోటిక్స్ వల్ల ప్రపంచంలో అనేక అరుదైన పరిణామాలు ఏర్పడబోతున్నాయి, అనేక సమస్యలు కూడా కలగబోతున్నాయి. అయితే ఫ్యూచర్లో మాత్రం ఈ రోబోటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలు మనిషి సాంకేతికతను మార్చి మనిషి అభివృద్ధిలో అవి మనిషికి తోడ్పాటు అందిస్తాయంటూ బిల్ గేట్స్ చెప్పారు. అలాగే మనిషి నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నట్లుగా ఫ్యూచర్లో రోబోట్స్ నుంచి కూడా ట్యాక్స్ కలెక్ట్ చేసే రోజులు రాబోతున్నట్లు బిల్ గేట్స్ ప్రకటించారు. ఇలా మనిషి చేత సృష్టించబడిన ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఈ రోబోటిక్స్ చివరికి మనిషి నియంత్రణలోనే, మనిషి పరిధిలోనే పనిచేసి తీరాలి. ఎందుకంటే మనిషి ఇంటెలిజెన్సీ ముందు ఏ ఇంటెలిజెన్సీ కూడా పనిచేయదు. Thank you.